నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని నల్లవెల్లి రోడ్లో బస్టాండ్ ఆవరణలో గతంలో గ్రామ పంచాయతీగా ఉన్న సమయంలోనే ప్రెస్ క్లబ్ కోసం గ్రామ పంచాయతీ తీర్మానం మేరకు స్థలాన్ని కేటాయించడం జరిగింది. అట్టి స్థలంలో నిర్మాణంలో ఉన్న దుకాణాలపై మంగళవారం టీఎస్ఆర్టీసీకి చెందిన డిఎం మరియు కొందరు ఉద్యోగులు దౌర్జన్యంగా ఆక్రమించేందుకు ప్రయత్నిస్తూ అందులో ఉన్నవారిని భయభ్రాంతులకు గురి చేశారని, అలాంటి వారిపై కఠినంగా చర్యలు తీసుకొని ప్రెస్ క్లబ్కు రక్షణ కల్పించాలని స్థానిక జర్నలిస్టులు పోలీసులను ఆశ్రయించారు.
సార్ మీకు హలో, ఇది కొడుకులు సపోర్ట్ అన్న మనోళ్ళు.
ఉన్నాడు మళ్ళీ
ఏడ కూడా కొడుకులు మా ఆయనే పుట్టినామంట.
ఇది అయినాకే వచ్చింది. లేవనా? ఈ షాప్ ఎందుకు ఇచ్చారు? షాప్ పెట్టేది, షాప్ కిరాయి పెట్టేది.
మీరు ఎందుకు పోలుస్తున్నారు అడ్డగోలుగా?
మీరు ఏమైనా చెప్తారు తర్వాత. ఈ షాప్ ఎందుకు ఇచ్చారు కిరాయి?
కిరాయికి ఇయ్యలేదు.
ఈ షాప్ పెడతారా? నువ్వే పెట్టుకో, నువ్వు బోర్డు వేసుకొని కూర్చో.
అట్లా కాదు,
మేము అనేది మీరు కూర్చో, తర్వాత మాట్లాడుకున్నాం.
మేము కిరాయికి ఇయ్యలేదు.
ఇది ఎందుకు ఇస్తావు?
మేము కిరాయికి ఇయ్యలే.
మేము అరే బలి ఇది ఎందుకు పెట్టింది? ఎవరు పెట్టింది? మళ్ళీ ఎవరు ఇచ్చారు?
కిరాయికి ఇయ్యలేదు.
ఎవరు పెట్టి? నేను దానికి అంటలేవా?
మీరు బుకాయించకండి భయ్.
ఈ షాప్ ఈ షాప్
అయితే అది అడుగుతున్నాం. ఇదేమో తాళం, మేము ఈ తాళం వేసుకొని ఉంటే మేము అడిగితే తప్పనండి మీరు.
మీరు అనవసరంగా మమ్మల్ని ఇన్ని రోజులు వచ్చినావా? మేము ఆపించిన బా, ఇది ఎవరు నీవు
మేము ఆబ్జెక్షన్ చేస్తలేము.
మధ్య నీవు నేను మధ్యలో కాంట్రవర్సీ అది నడుస్తుంది, అది నడుస్తుంది, అది నడుస్తుంది.
ఇంకోటి కన్స్ట్రక్షన్ కేసులోనే ఉంది స్థలం.
తీసుకున్నా
సాక్షిలో శ్రీధర్ సార్ ఉన్నప్పుడు దాని గురించి మొత్తం టోటల్
మరి మనకి అదే ఆయన మన ఫోటోలు తీసినప్పుడు మనం ఆయన ఫోటోలు తీయకూడదు. ఏడీనే కాదు, ఏడేడే తీయాలి, మనం ఆడ తీస్తాం. అంత భయం ఏముంది మనకి? చూసుకుంటాం, మనకు చేసేది.
మేము ఉంటే చాలు, మేముంటే ఆయన డైరెక్షన్ మనకేమన్నా
నాకు అది ఏమంటారు చూడు, గుమ్ములు గుమ్ములు పోతుంటే లేదు కానీ పక్కన జారిపోయి మావే అని వస్తున్నట్టుంది.
గవర్నమెంట్ ద్వారా మా.